Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సర్వేలు రోజుకు ఒక సర్వే అయితే ఏ సర్వే నమ్మాలంటారు అనే అనుమానం మీకు వస్తుంది. అయితే కొన్ని సర్వే సంస్థలు ఉంటాయి, వాళ్ళు పక్కాగా సర్వే చేస్తున్నారా లేదా అనేది వాళ్ళ గత చరిత్ర ఆధారంగా అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సర్వే చూస్తే, ఈ సర్వే ప్రకారంగా YCP లో ఇక భూకంపమే. ఏంటి, ఏ విధంగా అని అంటే, ఈ సర్వేని అంత నమ్మటానికి గల కారణం ఏంటి? వాళ్ళ గత ట్రాక్ రికార్డు కనుక తీసుకున్నట్లయితే కర్ణాటక ఎన్నికలు కావచ్చు, తెలంగాణ ఎన్నికలు కావచ్చు, బీహార్లో ఎన్నికలు కావచ్చు, ఇలా ఏ ఎన్నికల్లో చూసినా కానీ యాక్యురేట్గా అంటే ఇంచుమించు వన్ ఆర్ టూ పర్సెంట్ ఎర్రర్తో పక్కాగా అదే వస్తుంది. సో వాళ్ళ ట్రాక్ రికార్డ్స్ అలాంటిది. పది సార్లు చేస్తే తొమ్మిది సార్లు పక్కాగా వచ్చిన సర్వే రిపోర్ట్ ఒకటి అరా పోవడం అనేది సహజమే అని అనుకోవచ్చు కూడా. సో అట్లాగే ఉంటుంది ఈ సర్వే వాళ్ళది. సో ఇంతకీ ఎవరా సర్వే అంటే వైబ్రెంట్ ఇండియా వారి సర్వే. సో వీళ్ళు తాజాగా ఏది ఫిబ్రవరి నుంచి మార్చి నెల వరకు చేసిన సర్వే ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి ఎంత ఓట్ షేరు, ఎంత మార్జిన్తో గెలవబోతున్నారు, ఎన్ని సీట్లు గెలవబోతున్నారు, ఏంటి అనే అంశాలన్నీ కూడా వాళ్ళు తెలియజేశారు. కాకపోతే ఇక్కడ ఏ ఏ అసెంబ్లీ స్థానాల్లో ఎవరు గెలుస్తున్నారు అనే పూర్తి రిపోర్ట్ అయితే నాకు లభించలేదు. కానీ నాకు లభించింది ఏంటి అంటే ఓట్ షేరు, ఎన్ని సీట్లు అంతవరకు. అయితే ఏ ఏ కారణాలు ఒకవేళ YCP కి వ్యతిరేకంగా అనుకూలంగా ఏమేమి ఉన్నాయి, అలాగే కూటమికి కూడా అనుకూలంగా ఏమేమి ఉన్నాయి అనే అంశాలన్నీ కూడా వాళ్ళు క్లియర్ గా తెలియజేశారు. సో ఇప్పుడు ముందుగా YCP కి ఉన్న పాజిటివ్లు ఏంటి అంటే, positivity on few welfare schemes in rural areas, అంటే గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని సంక్షేమ పథకాలు బలంగా పనిచేస్తున్నాయట. రెండు, వాలంటీర్ వ్యవస్థ వైసీపీ ప్రభుత్వంలో తీసుకురావటం. ఇక దాని తర్వాత బీజేపీ TDP Janasena ఎలియన్స్ లో వచ్చి చేరటం, ఇది చాలా కీలకమైన అంశమే. బీజేపీ వస్తే ఆ కూటమికి కొంత మైనస్సే, కానీ ఎంతవరకు మైనస్, ప్రభుత్వాలు తారుమారు అయిపోయేంత మాత్రం జరగదు. అది నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నాను, ఈ సర్వేలో కూడా వీరు అదే చెప్తున్నారు. సో ఈ మూడు అంశాలే ఇక్కడ YCP కి అనుకూలంగా ఉన్నాయంట, పాజిటివ్గా. ఇప్పుడు YCP కి నెగిటివ్గా ఉన్నాయంటే ఒకసారి చూద్దాం. Huge anti incumbency in urban areas and youth due to lack of development and employment opportunities. అంటే విపరీతమైన వ్యతిరేకత ఎక్కడ, పట్టణ ప్రాంతాల్లో, యువతలో. ఎందుకు? డెవలప్మెంటు మరియు నిరుద్యోగం వీటి వలన. రెండు, dissent in government employees, small and medium business, self employed, middle class.
ఉద్యోగుల్లో వ్యతిరేకత, చిన్న మరియు మధ్యస్థ వ్యాపారస్తులు, తర్వాత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఎవరికి వాళ్ళ స్వయం ఉపాధి ఉంటుంది కదా, ఉదాహరణకి ఆటో నడిపేవారు, వాళ్ళ స్వయం ఉపాధి, వాళ్ళు అట్లా చిన్న చిన్న బళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు కావచ్చు. అలాగే మధ్య తరగతి కుటుంబీకుల్లో కూడా ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే మన దేశవ్యాప్తంగా కావచ్చు, దిగువ మధ్య తరగతి వారు విపరీతంగా ఎక్కువ పర్సంటేజ్ ఉంటారు. సో అటువంటి వారిలో వ్యతిరేకత ఉంది. ఇక మూడు, లిక్కర్, మద్యం, గవర్నమెంట్ జాబ్స్, ప్రభుత్వ ఉద్యోగాలు, శాండ్, ఇసుక కొరత, రోడ్లు తెలుసుగా రోడ్లు ఎలా ఉన్నాయో, క్యాపిటల్ ఇష్యూ, అమరావతి రాజధాని కాదు అని చెప్పేసి మూడు రాజధానులు అన్నారు చూసారు అది. రివెంజ్ పాలిటిక్స్, ఇది చాలా కీలకం, అంటే కక్షపూరిత పైన చర్యలు అన్నమాట. డిస్ప్యూట్స్ ఇన్ వైఎస్ఆర్ ఫ్యామిలీ, ఇటీవల తాజాగా మొదలైనవి కదా, అంటే షర్మిల గారు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టారో అప్పటి నుంచి, దాని తర్వాత సునీతారెడ్డి గారు. సో ఇవన్నీ అంశాలు అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య చాలా కీలకమైనది. Unrest among farmers on procurement prices, రైతులు రైతులలో వ్యతిరేకత. డ్రాఫ్ట్ అండ్ సైక్లోన్ రిలీఫ్ అంటే కరువులు, తుఫాను బాధితులు కావచ్చు, ఆ యొక్క పరిహారం చెల్లించే విధానంలో కావచ్చు. తర్వాత resentment towards atrocities on Dalits, backward caste and minorities, ఇది దళితుల పైన దాడులు, అనేక రకాలైన చర్యలు, ఇంకొంతమంది అయితే హత్యలు, ఇది ఇవన్నీ జరిగినాయి కదా. సో ఇక్కడ ఆ యొక్క ఏదైతే వెనకబడిన తర్వాత తరగతి వారిని కొంత కక్షపూరితంగా వాళ్ళని ఇబ్బందులు పెట్టారో ఇవన్నీ కూడా. సో ఈ ఐదు పారామీటర్లు వైసీపీకి నెగిటివ్గా ఉన్నాయి. వీళ్ళు అంటే ఎంత డీప్గా అనాలిసిస్ చేశారో ఆలోచించండి. ఇక దాని తర్వాత కూటమికి ఉన్న పాజిటివ్లు ఏంటి? Huge anti incumbency on government, ప్రభుత్వం పైన ఉన్న తీవ్రమైన వ్యతిరేకత, sympathy due to Mister Chandrababu Naidu arrest. ఎప్పుడైతే బాబు గారిని అరెస్ట్ చేశారో అప్పుడు విపరీతమైన సింపతి అంటే సానుభూతి tdp కి రావటం. రెండు, tdp Janasena, Janasena ఎప్పుడైతే అలయన్స్ లోకి వచ్చిందో దానికి బాగా ప్లస్. తర్వాత pro development image, Naidu son padayatra, huge support in urban areas. Pro development image అంటే chandrababu నాయుడు గారు అంటేనే డెవలప్మెంట్ అనేలాగా ఒక ఇమేజ్. తర్వాత లోకేష్ గారి పాదయాత్ర, యువగళం యాత్ర బాగా పనిచేసిందట. Huge support in urban areas, పట్టణ ప్రాంతాల్లో బీభత్సమైన ఫేవర్ వచ్చిందట tdp కి. ఇక నెగిటివ్స్ ఏంటి? కూటమికి కూడా నెగిటివ్స్ ఉన్నాయి. సరే ఏంటిది? B J P joining in T D P Janasena alliance, ఇదే వీళ్ళకి నెగిటివ్ అని చెప్పేసి అన్నం చూసారు, ఇది నెగిటివ్, అది YCP పాజిటివ్ అయింది. Next Y S R C P in government, మీకు ఇప్పుడు కాదు, రెండు సంవత్సరాల క్రితం ఒక వీడియో చేశాను, ఇప్పుడు కాదు, రెండు సంవత్సరాల క్రితం. జగన్మోహన్ రెడ్డి గారే chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేస్తారు, ఆయన పరిపాలనా తీరు వల్ల chandrababu నాయుడు గారు పక్కాగా సీఎం అవుతారని చెప్పేశారు. అదే ఇక్కడ వీళ్ళు చెప్పారు. Next, intra and inter party squabbles for alliance in few constituencies. అంతర్గత కుమ్ములాటలు కూటమిలో కొన్ని, అంటే ఈ సీట్ల సర్దుబాటులో కావచ్చు, అనేక రకాలైన ఇబ్బందులు కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్న నియోజకవర్గాల్లో ఆ ఓట్స్ అన్ని కన్సాలిడేట్ అవుతాయా, కొంతమంది రెబల్స్ అవుతారా, ఇవన్నీ. సో దీన్ని బట్టి మీకు అర్థమైంది కదా ఇక్కడ ఎవరెవరు ఏమేమి పాజిటివ్స్ ఉన్నాయి, ఏ ఏ పార్టీకి ఏమేమి అనుకూలంగా ఏమేమి ప్రతికూలంగా అనేది. ఇక ఓట్ షేర్కి వద్దాం. ఓట్ పర్సంటేజ్ వచ్చేసరికి tdp కూటమికి నలభై రెండు పాయింట్ ఇరవై ఆరు శాతం పక్కాగా, ఇది నేను చెప్తుంది. వైఎస్ఆర్సీపీకి ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి శాతం, అన్డిసైడెడ్ ఇంకా ఏమి తేల్చుకోలేని వారు పదమూడు పాయింట్ నాలుగు ఏడు. ఇది చాలా కీలకం కాబోతుంది. ఈ పదమూడు పాయింట్ నాలుగు ఏడులో ఎంత పర్సంటేజ్ tdp కూటమికి వెళ్తుంది, ఎంత పర్సంటేజ్ YCP కూటమికి వెళ్ళబోతుంది అనేదే కీలకం. ఇక ఇతరులకు వచ్చేసి ఆరు పాయింట్ ఒక శాతం. సో ఈ విధంగా ఓట్ షేర్ ఉంది. ఇక సీట్లు, ఈ సీట్లకు వచ్చేసరికి పక్కాగా గెలిచే సీట్లు చెప్తున్నా. ముందుగా తెలుగుదేశం పార్టీ కూటమి పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ గెలవబోయేది డెబ్బై తొమ్మిది, వైసీపీ పక్కాగా గెలవబోయేది హండ్రెడ్ పర్సెంట్ గా ఇరవై తొమ్మిది. సో డెబ్బై తొమ్మిది ఇరవై తొమ్మిది ఎంత తేడా ఉంది? యాభై సీట్లు తేడా ఉంది ఇక్కడే డిసైడింగ్ లో. ఇక స్లైట్ ఎడ్జ్, ఎంతో కొంత మెజారిటీతో బయటపడేది tdp కూటమికి ఇరవై స్థానాలు, వైసీపీకి పద్దెనిమిది స్థానాలు. ఇక కీన్ కంటెస్ట్, టైట్ ఫైట్ అంటే నువ్వా నేనా నువ్వా నేనా హోరాహోరీగా పోరు జరుగుతుంది చూసారు, అది ఇరవై తొమ్మిది స్థానాలు. ఇది చాలా కీలకం అవుతుంది. సో ఇక్కడ ఎంతో కొంత ఎడ్జ్ ఇరవై, పక్కాగా డెబ్బై తొమ్మిది అంటే తొంభై తొమ్మిది ఇక్కడ డిసైడింగ్ గా వీళ్ళకి వచ్చేస్తున్నాయి. సో ఇక్కడ పద్దెనిమిది ఇరవై తొమ్మిది, సో మొత్తం కలిపితే నలభై ఏడు స్థానాలు పక్కాగా వైసీపీ గెలవబోతుంది. ఇక ఇరవై తొమ్మిది ఉన్నాయి చూశారు, ఆ ఇరవై తొమ్మిది చాలా కీలకం. ఒకవేళ ఆ ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిది వైసీపీకి వేసినా వస్తాయా? రావు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళకి ఇక్కడ ఉన్నది నలభై ఏడు ప్లస్ ఈ ఇరవై తొమ్మిది అంటే డెబ్బై ఆరు స్థానాలకు మాత్రమే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వేస్తేనే. సో ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అంటే అది జరగని పని. సో ఎన్నో కొన్ని tdp కూటమికి వస్తాయి కదా. సో ఈ విధంగా ఇక్కడ tdp కూటమికి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని స్థాపించే అవకాశం ఉన్నది అని చెప్పేసి ఈ సర్వే సంస్థ చెప్తుంది. సో మొత్తం మీద తెలుగుదేశం పార్టీ కూటమికి డెబ్బై తొమ్మిది, వైఎస్ఆర్సీపీకి ఇరవై తొమ్మిది, స్లైట్ ఎడ్జ్ నేను చెప్పినట్లుగా ఇరవై tdp కూటమికి, వైసీపీకి పద్దెనిమిది, టైట్ ఫైట్ ఇరవై తొమ్మిది. మొత్తం మీద ఓవరాల్ గా చూసుకుంటే నూట పదిహేను నుంచి నూట ఇరవై స్థానాల వరకు tdp కూటమి గెలవడానికి ఛాన్స్ ఉంది. YSRCPకి యాభై ఐదు నుంచి అరవై. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితిని ఈ రిపోర్ట్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అందుగురించే ఈ Vibrant India Survey సంస్థ వారు ఇచ్చిన రిపోర్టును బట్టి ఇది YCPలో పెద్ద వైబ్రేషన్ తీసుకొస్తుంది, ఒక భూకంపమే అన్నట్లుగా ఈ రిపోర్టును బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇక దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ సర్వే చూస్తే YCPలో భూకంపమే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.